ఒక్కప్పుడు కృష్ణపట్నం అనే ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ గ్రామం ఒక పెద్ద అడవికి సరిహద్దుగా ఉండేది. ఆ గ్రామంలో ఒక కుర్రాడు నివసించేవాడు. అతని పేరు అర్జున్. అర్జున్ చాలా ధైర్యవంతుడు మరియు సాహసవంతుడు. అర్జున్ పాములని పట్టడంలో చాలా సమర్థుడు. ఎంత పెద్ద పామునైనా సులువుగా పట్టుకునేవాడు. తాను పట్టుకున్న పాములని తీసుకెళ్లి అడవిలో విడిచిపెట్టేవాడు. ఒకరోజు అర్జున్ తల్లిదండ్రులు అస్వస్థతకు గురయ్యారు. అర్జున్ ఎలాగైనా డబ్బు సంపాదించి తన తల్లిదండ్రులని టౌన్లో ఉన్న ఆసుపత్రిలో చేర్పించాలనుకుంటాడు. ఇప్పటికిప్పుడు అంత డబ్బుని ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తుంటాడు. అప్పుడే తన ఇంటి అటకపై నుంచి ఒక పాత పెట్టి క్రింద పడుతుంది. దాంట్లో ఉన్న ఒక పుస్తకం అర్జున్ని ఆకర్షిస్తుంది. అర్జున్ ఆ పుస్తకం తీసి చూస్తాడు. అప్పుడే తనకి అడవి లోపల ఉన్న మాయవనం గురించి తెలుస్తుంది. ఆ వనంలో చెట్లు మాట్లాడతాయని, పువ్వులు రంగులు మారుస్తాయని మరియు జంతువులు కూడా మాట్లాడతాయని ఆ పుస్తకంలో రాసి ఉంటుంది. అక్కడ ఒక బంగారు లోయ కూడా ఉందని రాసి ఉంటుంది. దాంతో అర్జున్ ఆ వనానికి ఎలాగైనా వెళ్లాలని కోరుకుంటాడు. వెంటనే అర్జున్ మాయావనాన్ని వెతుకుంటూ బయలుదేరతాడు. అడవిలో ప్రయాణిస్తున్న అర్జున్కు ఒక పురాతన గుహ ఒకటి కనిపిస్తుంది. ఆ గుహలో ఒక పెద్ద తెలివైన డ్రాగన్ నివసిస్తుంటుంది. అర్జున్ డ్రాగన్ను చూసి చాలా భయపడిపోతాడు. డ్రాగన్ మాత్రం అర్జున్ను చూసి నీ రాక కోసం మాయావనం వేచి చూస్తోంది అని చెప్తుంది. డ్రాగన్ చెప్పిన మాటలు విన్న అర్జున్కు అస్సలు ఏం అర్థం కాదు. ఇంతలో డ్రాగన్ అర్జున్తో మాయావనం ఒక ప్రత్యేకమైన ప్రదేశం, అక్కడ నివసించే జీవులన్నింటికీ మాయాశక్తులు ఉంటాయని, నువ్వు ఆ వనాన్ని చేరుకోవడం చాలా కష్టమని చెప్తుంది. కానీ నేను నీకు సహాయం చేస్తానని చెప్తుంది. డ్రాగన్ అర్జున్కు మాయావనం చేరుకోవడానికి మార్గం చూపించింది. అర్జున్ ఆ మార్గం గుండా అడవిలో ప్రయాణించాడు. అతని ప్రయాణం కష్టమే, కాని అర్జున్ తనకున్న ధైర్యం మరియు సాహసంతో మార్గంలో ఎదురయ్యే అన్ని సవాళ్లను అధిగమించాడు. చివరకు అర్జున్ మాయావనానికి చేరుకున్నాడు. అక్కడ అతను చూసిన దృశ్యం అద్భుతమైనది. చెట్లు మాట్లాడుతున్నాయి, పువ్వులు రంగులు మరుస్తున్నాయి, జంతువులు కూడా మనుషులా మాట్లాడుతున్నాయి. అవి చూసి అర్జున్ ఆశ్చర్యపోతాడు. వెంటనే ఆ బంగారు లోయని వెతికి కనిపెట్టాలని అనుకుంటాడు. అర్జున్ బంగారు లోయని వెతుక్కుంటూ వెళ్తుంటాడు. అప్పుడే పొదలో నుంచి వచ్చిన ఒక జింక పరిగెత్తుకుంటూ అర్జున్ దగ్గరికి వెళ్లి అర్జున్తో నువ్వు అటువైపుకి వెళ్ళొద్దని చెప్తుంది. అస్సలు ఇంతకీ అక్కడ ఏమైంది అని అడుగుతాడు అర్జున్. అక్కడ ఒక పెద్ద పాము జంతువులంటిని చంపేస్తుంది అని చెప్తుంది. అది విన్న అర్జున్ వెంటనే ఆ పాముని చూడటానికి వెళ్తాడు. అర్జున్ ఒక చెట్టు వెనుక నిలబడి అక్కడున్న పాముని చూస్తాడు. ఆ పాముని చూసి అర్జున్ చాలా భయపడిపోతాడు. వెంటనే అర్జున్ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ జింక దగ్గరికి వచ్చి, అమ్మో, ఆ పాము చాలా భయంకరంగా ఉంది, ఇంతకీ నీకు బంగారు లోయకి ఎట్టు వెళ్లాలో దారి తెలుసా అని అడుగుతాడు. బంగారు లోయ ఇక్కడే ఉంది, కాకపోతే బంగారు లోయకి ఇప్పుడు ఆ పాము కాపలా కాస్తుందని చెప్తుంది. ఆ మాట విన్ని అర్జున్ షాకైపోతాడు. ఇప్పుడు ఎలా మా అమ్మానాన్నలకి వైద్యం చేయించాలి అని ఆలోచిస్తూ దిగులుతో ఒక చెట్టు క్రింద కూర్చుని ఉంటాడు. అర్జున్ని చూసిన జింక, ఎందుకు అలా దిగులుగా కూర్చున్నావు అని అడుగుతుంది. నేను ఇప్పుడు ఎలాగైనా ఆ బంగారు లోయ దగ్గరికి వెళ్ళాలి అని అర్జున్ జింకతో చెప్తాడు. ఆ పాము బ్రతికునంత వరకు ఎవ్వరూ అక్కడికి వెళ్ళలేరు అని చెప్తుంది. అయితే నేను ఆ పాముని చంపేస్తా అని అర్జును చెబుతాడు. ఆ పాముని నువ్వు ఎలా చంపగలవు, అస్సలు అది సాధ్యమేనా అని జింక అడుగుతుంది. అప్పుడే అక్కడికి ఒక ముసలి కోతి వస్తుంది. అది అక్కడున్న అర్జున్తో ఇలా చెప్తుంది. చూడు బాబూ, దానిని చంపడానికి ఒకే ఒక్క మార్గం ఉంది. కాకపోతే అది కొద్దిగా ప్రమాదంతో కూడుకున్న పని అని చెప్తుంది కోతి. ఆ మాటలు విన్న అర్జున్ ఆ పాముని ఎలా చంపాలి అని అడుగుతాడు. వెంటనే ఆ కోతి అడవిలో ఉన్న ఒక పురాతన గృహ గురించి చెప్తుంది. ఆ గృహలో ఒక శక్తివంతమైన ఖడ్గం ఉందని, దాని సహాయంతో నువ్వు ఆ పాముని చంపోచ్చని చెబుతుంది. కేవలం మనుషులకి మాత్రమే ఆ గృహాలోనికి వెళ్లేందుకు అనుమతి ఉందని కోతి చెప్తుంది. వెంటనే జింక అర్జున్ని ఆ ఖడ్గం ఉన్న చోటికి తీసుకెళ్లుతుంది. అర్జున్ ధైర్యంగా గృహలోకి ప్రవేశించి ఆ గుహలో ఉన్న శక్తివంతమైన ఖడ్గాన్ని సాధిస్తాడు. అర్జున్ ఆ ఆయుధాన్ని తీసుకుని బంగారు లోయ దగ్గరికి బయలుదేరతాడు. బంగారులోయకి చేరుకున్న అర్జున్ తన దగ్గరున్న ఆయుధం సహాయంతో ఆ పాముని చంపేస్తాడు. దాంతో ఆ మాయావనంలో ఉన్న జంతువులన్నీ చాలా సంతోషిస్తాయి. అర్జున్ ఆ లోయలో నుంచి కొంత బంగారాన్ని పట్టుకెళ్లి వాళ్ల అమ్మానాన్నలకు వైద్యం చేయిస్తాడు. మిగిలిన బంగారాన్ని అమ్మి వచ్చిన డబ్బులని వాళ్ల గ్రామంలో ఒక మంచి ఆసుపత్రిని నిర్మించనమని పంచాయతీకి విరాళంగా ఇవ్వడం జరుగుతుంది. అర్జున్ మాయావనంలో గడిపిన క్షణాలను తన జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేదు. మళ్లీ తను మాయావనంలోకి వెళ్లాలని అనుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.